దయచేసి ఈ యొక్క ఛానల్లో వస్తున్న ప్రతి మెసేజ్ను, ప్రతి వీడియోను మీరు విని చూసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మీ అందరినీ కోరుతూ ఉన్నాను. దేవుడు ఇంకా ఈ యొక్క ఛానల్ ద్వారా ఇంకా అద్భుతమైన వర్తమానాలు అందించలాగున మీ అనుదిన ప్రార్థనలో కూడా మీరు జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా ప్రభు పేరిట మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Praise Lord. Thank you.
చాలా పెద్దది. ఎవరిది? అపవాది యొక్క చరిత్ర చాలా అంటే చాలా పెద్దది. కానీ అంత చూసుకోవడం మనకు సమయం సరిపోదు. కొన్ని మాటలు ఈ సమయంలో చూసుకుందాం. గత వారం మనకు పరిచయం అయ్యిండు ఇతడు. పరిచయం అయ్యిండు కదా, గుర్తుందా? గత వారం మనకు ఈయన గురించి కొంత పరిచయం దొరికింది. ఈయన ఎవరి చేత సృష్టించబడినవాడు? ఈయన కూడా ఈ యొక్క ఇప్పుడు చెప్పబోయే ఈ వ్యక్తి కూడా దేవుని ద్వారా సృష్టించబడ్డాడు, దేవుని ద్వారా ఏర్పరచబడ్డాడు. కానీ కోట్లాను కోట్ల దేవదూతలు ప్రభు సన్నిధిలో నిత్యము పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడని గాన ప్రతిగానములు చేస్తూ ఉన్న ఆ సందర్భంలో దేవుడు తాను ఈ యొక్క వ్యక్తిని లేదా ఈ యొక్క లూసిఫర్ను అతిగా ప్రేమించి అతనికి ఒక అవకాశము ఇచ్చాడు. పిల్లరా, ఇతనికి ఇచ్చిన అవకాశము, ఇతనికి ఇచ్చిన ఆధిక్యత చాలా ప్రాముఖ్యమైనది. ఇతనికి ఇచ్చినటువంటి అవకాశము ఇక్కడ ఆ ఇక్కడ ఉన్నటువంటి దేవదూతల్లో మరి ఏ ఒక్క దూతకు కూడా ఇవ్వలే ఇవ్వలేదు అన్న విషయము మనకు పరిశుద్ధ గ్రంథము తెలియపరచడం మనం చూస్తూ ఉంటాం. ఇతనికి ఇచ్చిన ప్రాముఖ్యత మరి ఇక ఎవరికి కూడా దక్కలేదు. ఇతనికి ఇచ్చిన చాలా ఆధిక్యతలు మనకి ఈ యొక్క చదవబడినటువంటి యెహెజ్కేలు గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయములో మనకు కనబడుతూ ఉంటుంది. ఇతడు ప్రియులారా గమనించండి, దేవుని చేత సృష్టించబడిన వాడు. ఎందుకు దేవుని చేత సృష్టించబడిన వాడు అంటే దేవుని మహిమపరచడానికి సృష్టించబడిన వాడు. దేవుని మహిమపరచడానికి సృష్టించబడినటువంటి ఇతడు ఇతడు మరి దేవుని కొరకు ప్రత్యేకంగా అభిషేకించబడిన వ్యక్తిగా ఉన్నాడు. దేవుని కొరకు ప్రత్యేకంగా ఏర్పరచబడిన వ్యక్తిగా ఉన్నాడు. అక్కడున్న అంతమంది దేవదూతల కంటే కూడా ఇతనికి ప్రత్యేకమైన హోదా తండ్రి దేవుడు ఇచ్చాడు.
ఇదిగో ప్రత్యేకమైన హోదా తండ్రి అయిన దేవుడు ఈ యొక్క వ్యక్తికి ఇస్తే ప్రియులారా, ఇదిగో ఇతనికి ఉన్నతమైనటువంటి మరి అవకాశము దేవుడు ఇచ్చాడండి. మనం ఇందాక చదువుకున్న ఆ యొక్క వాక్యాలు మనకు చెబుతూ ఉన్నాయి. అతనికి ఎంత గొప్ప ధన్యత ఇచ్చాడు అంటే మనకు పదమూడవ వచనం నుంచి మనకు కనపడుతూ ఉంటుంది. చదువుతారు ఎవరైనా?
దేవుని తోటియగు
దేవుని తోటియగు ఏదెనులో నీవు ఉంటివి, మాణిక్యము గోమేధికయు సూర్యకాంతిమను రత్నబంధపు సులీమని రాయి అమ్మా మరకతము నీలము పద్మరాగము మాణిక్యము అను అమూల్యమైన రత్నములతోను బంగారముతోను నీవు అలంకరింపబడి ఉన్నావు.
ఏదెనులో నీవుంటివి. మాణిక్యము, గోమేధికయు, సూర్యకాంతము, రత్నబంధపు సులిమణి రాయి, మరకతము, మరకతము, నీలము, పద్మరాగము, మాణిక్యము అను అమూల్యమైన బంగారముతో నీవు అలంకరింపబడి ఉన్నావు.
చాలండి. దేనితో అలంకరించాడంటే చాలా విలువైనటువంటి ఆ వస్తువులతో ఇతన్ని అలంకరించి ఉంచాడు. ఎందుకంటే సర్వ సృష్టికి కారణభూతుడైనటువంటి ఆ సర్వాధిపతి అయినటువంటి ఆ దేవుని ప్రత్యేకంగా ఆరాధించడానికి ఒక ప్రత్యేకమైన అవకాశము ఇతనికి దేవుడు ఇచ్చాడు. అయితే ఇంత గొప్ప అవకాశము దేవుడు తనకు ఇస్తే ప్రియులారా, ఇతనిలో మరి ఏ ఒక భయంకరమైన ఆలోచనలు పుట్టుకు వచ్చాయి. చదవబడిన వచనంలో మనకు కనబడుతూ ఉన్నది. పదిహేనవ వచనంలో ఒకసారి చదువుతారా?
నియమింపబడిన దినము
నీవు నియమింపబడిన దినము మొదలుకొని పాపము నీ యందు కనబడు వరకు ప్రవర్తన విషయంలో నీవు యథార్థవంతుడిగా ఉంటివి.
పాపము నీయందు ప్రవర్తన యథార్థవంతుడవై.
చాలండి. ఎలా కనబడ్డాడు ఇతను? యథార్థంగా కనబడ్డాడు. దేవుని ఆరాధించడంలో, దేవుని కనపరచడంలో, దేవుని స్తుతించడంలో చాలా యథార్థవంతుడుగా కనబడుతూ ఉన్నాడు, చాలా ఉన్నతంగా కనబడుతూ ఉన్నాడు. ఇతనిలో పాపము కనబడినంత వరకు కూడా, ఇతనిలో ఉన్నటువంటి దురాలోచనలు బయటపడినంత వరకు కూడా యథార్థంగానే ఉన్నాడు. ఇతను దేవుని ఆరాధిస్తున్న సమయంలో ఉన్నతంగా ఆ సృష్టికి కారణభూతుడైనటువంటి ఆ రాజుగా ఉన్నటువంటి ఇదిగో పరలోక పరలోకంలో ఇదిగో నిత్యము కొనియాడబడుతూ ఉన్నటువంటి ఆ రాజును ఆరాధించడంలో ప్రత్యేకమైనటువంటి హోదా కలిగిన వ్యక్తిగా ఇతడు ఉన్నాడు. ప్రియులారా, గమనించండి. ఇతడు ఆరాధించినట్టుగా ఆ కోట్లాను కోట్ల దేవదూతలలో ఏ ఒక్కరికి కూడా సాధ్యము కాలేదు. ఈ మరి ఈ దేవుని ఆరాధించడంలో, సృష్టికి కారణభూతమైనటువంటి దేవుని ఆరాధించడంలో ఈ యొక్క కెరూబు అనగా ఈ యొక్క మరి ఈ యొక్క మేఘవచంగా అనబడినటువంటి పిలువబడినటువంటి తేజ నక్షత్రం అని పిలువబడుతున్నటువంటి ఇతనికి ఉన్నటువంటి ఆధిక్యత, ఇతనికి ఉన్నటువంటి గుణలక్షణాలు, ఇతను ఆరాధించేటటువంటి అంత గొప్ప ఆరాధన ఆ కోటాను కోట్ల దేవదూతలలో ఏ ఒక్కరు కూడా ఆరాధించలేక పోయారు ప్రియులారా. అయితే ఇతని మనసులో మాత్రము ఒకటి మెదలుతూ ఉన్నది. ఎంతగా అలంకరింపబడిన ఇతడు, ఎంతగా ఇదిగో మరి ఎంతో సుందరమైనటువంటి రత్నములతో, ఇదిగో ఎంతో సుందరమైనటువంటి వజ్ర వైఢూర్యాలతో, బంగారంతో అలంకరింపబడినటువంటి ఇతని మనస్సులో ప్రియులారా భయంకరమైన పాపము చోటు చేసుకుంటూ ఉన్నది. చాలా మటుకు సమాజంలో మనం గమనిస్తే కూడా ఇదిగో చాలా మంది మన పక్కనే ఉంటూ ఉంటారు, మన పక్కనే కనబడుతూ ఉంటారు, ఎప్పుడు మనల్ని మెచ్చుకునే వారుగానే కనబడతారు, ఎప్పుడు మనల్ని ఆకాశానికి ఎత్తే వారుగానే కనబడుతూ ఉంటారు, ఎప్పుడు నలుగురు మనల్ని చూస్తే ఎంతో పొగుడుతూ ఉన్న వ్యక్తులు కనబడుతూ ఉంటారు. వాళ్ళు పొగుడుతూ ఉన్నప్పుడు మనము వారి మాటలు అడ్డు కూడా చెప్పలేము. ఎందుకు అంటే వాళ్ళు మనం పొగుడుతూ ఉన్న విధానము అంత ఉన్నతంగా కనబడుతూ ఉంటుంది. అలా కనబడుతూ ఉన్నప్పుడు మనం వారికి అడ్డు చెప్పలేకపోతాం. అయితే పక్కనే ఉన్నాడు, ఎప్పుడు పొగుడుతూనే ఉన్నాడు, ఎప్పుడు మనల్ని గొప్ప చేస్తూనే ఉన్నాడు, నలుగురికి మన గురించి గొప్పగానే చెప్తూ ఉన్నాడు. కానీ ఒక సమయం వచ్చినప్పుడు ఇతని మనస్సులో ఉన్నటువంటి పాపపు తలంపులను, పాపపు ఆలోచనలన్నిటిని ఒకసారి బయట పెట్టబోతాడు అన్న విషయము చాలా మంది గమనించారు. ఇతడు దేవుని దగ్గరనే ఉన్నాడు, ఇతడు దేవుని పక్కనే ఉన్నాడు, దేవుని ఆరాధించే వ్యక్తులలో ప్రధాన పాత్ర పోషించిన వ్యక్తిగా ఉన్నాడు, దేవుని సింహాసనం పైన ఉన్నాడు, దేవుని సింహాసనం దగ్గర ఉన్నాడు. ఇదిగో కుడి ఎడమలో ఆత్మ ఎంతో మంది దేవదూతలు లేని అవకాశం ఇతనికి దక్కింది. అయితే ఇతని మనసులో వచ్చిన ఆలోచన ఏంటంటే గర్వించడము త్వరలో ప్రారంభమైనది. ఏంటంటే అందుకే పరిశుద్ధ గ్రంథము ఒక మాట మనకు తెలియపరచడం మనం చూస్తూ ఉంటాం. ఏమిటో తెలుసా? నాశనములకు ముందు ఏం నడుస్తుంది? నాశనములకు ముందు గర్వము నడుస్తుంది అని పరిశుద్ధ గ్రంథము మనకు తెలియచెప్పడం మనం చూస్తూ ఉంటాం. ఇతడు కూడా దేవునితో ఉన్నంత కాలము, దేవుని ఆరాధించినంత కాలము, దేవుని తన కంటే మరి దేవుని కంటే తనను తక్కువగా చేస్తున్నంత కాలము దేవుని కంటే నేను ఇదిగో గొప్పవాడిని కాదు అని భావించినంత కాలము దేవునికి అనుకూలంగానే ఉన్నాడు, యథార్థవంతుడిగానే ఉన్నాడు, యథార్థంగానే ప్రవర్తించాడు. కానీ ప్రియులారా గమనించండి, ఎప్పుడైతే దేవుని సింహాసనం కంటే కూడా తనను ఎక్కువగా హెచ్చించుకున్నాడు, ఎప్పుడైతే దేవుని సింహాసనం కంటే కూడా తనను ఎక్కువగా మరి పొగుడుతున్నాడో, ఆ గర్వము తనలోకి ఎప్పుడైతే వచ్చిందో అక్కడి నుంచి అతని యొక్క పతనము ప్రారంభమైపోయింది. చాలా మటుకు మనం గమనించాలని, మనలో చాలా మంది కొంచెం గర్వంగా అహంకారంగా మాట్లాడే వ్యక్తులను మనము చూస్తూ ఉంటాం. అలా మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు ఏమనుకుంటారంటే, ఇక నాకు మించినటువంటి వ్యక్తి లేడు, నేను మాట్లాడగలిగిన అంత గొప్పగా ఇంకా ఎవరు కూడా మాట్లాడలేరు అని అనుకునే వ్యక్తులు ఉంటారు. అయితే వాళ్ళకి అర్థం కాలేదేమో బహుశా. ఏమని అంటే, నాశనానికి ముందు నాశనానికి ముందు గర్వము నడుస్తుంది అన్న విషయము వాళ్ళకి అర్థం కాలేదు. అలా అర్థం కాలేదు కనుకనే గర్వముతో కూడిన మాటలు మాట్లాడుతూ ఉంటారు. గర్వముతో కూడినటువంటి ఆ యొక్క చేష్టలు వాళ్ళు చేస్తూ ఉంటారు. ఎవరైనా ఒక యవనస్తుడు తప్పుదోవ పడుతూ ఉన్నప్పుడు పెద్దలు ఉండి, ఒరే నువ్వు తప్పుదోవ వెళ్తున్నావు, నువ్వు క్రమమైన మార్గంలో వెళ్ళడం లేదు అని పెద్దలు గద్దించినప్పుడు ప్రియులారా, అతడు వెంటనే దీనిపైన తిరుగుబాటు చేస్తూ ఉంటాడు. నువ్వేంటి నాకు చెప్పడానికి అని వ్యక్తులను మనం చూస్తూ ఉంటాం. అతనికి అర్థం కాదు, ఎవరి కాయంలో ఎవరి ప్రాయంలో ఉన్నాడు, వీడికి రక్తంలో ఉన్నాడు కనుక అతడు చేసే ఆ పరుగు నాశనానికి దారి తీస్తుందన్న విషయం తనకు అర్థం కాలేదు కనుక అలా ప్రవర్తిస్తూ ఉంటాడు. అయితే అపవాదిలో గర్వము అనేది మొదటిగా ప్రారంభము అయిన సందర్భం మనం చూస్తున్నాం. మనుషుల్లో కూడా గర్వము అనేది కనబడుతూ ఉంటుందా లేదండి? గర్వం అనేది ఖచ్చితంగా ఏదో ఒక సమయంలో మనుషుల్లో కూడా గర్వం అనేది కనబడుతూ ఉంటుంది.